హలో అండి, ఏంటి మీ పిల్లలు ఆకుకూరలు తినడానికి ఇష్టపడట్లేదా? అట్లాంటి వాళ్ళ కోసమే ఇది పాలకూర మీల్ మేకర్ పులావ్. రండి చేసుకుందాం. ఇది చాలా ఈజీ వన్ పార్ట్ మీల్ అని చెప్పొచ్చు. స్కూల్ పిల్లలకి స్కూల్లో లంచ్ బాక్సులు కానీ, కాలేజ్ పిల్లలకి వాళ్ళు హాస్టల్స్లో ఉన్న వాళ్ళు చేసుకోవడానికి కానీ, లేకపోతే ఆఫీస్లకి అర్జెంటుగా వెళ్తూ వండుకునే అంటే కర్రీస్ చేసుకునే టైం లేని వాళ్ళకి కానీ అందరికీ ఇది బాగా ఈజీగా యూజ్ అవుతుంది. దీనికోసం నేను full hand full of spinach తీసుకున్నాను, ఒక హాఫ్ ఆనియన్, ఒక హాఫ్ టమాటో అండ్ ఒక మూడు ఆరు నాలుగు స్పైసీని బట్టి పచ్చిమిర్చి. అండ్ నేను ముందే హాట్ వాటర్లో నానబెట్టి పెట్టుకున్న మీల్ మేకర్ తీసి పెట్టుకున్నాను, అది ఒక కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్ అనుకోండి. హాఫ్ కప్పు మీల్ మేకరు నేను ముందే హాట్ వాటర్లో వేసి అవి నానిన తర్వాత స్క్వీజ్ చేసి పెట్టాను. దీనికోసం మనము ఒక half glass hand pound rice తీసుకున్నాను నేను, మీరు వైట్ రైస్ తీసుకోవచ్చు. తాలింపులోకి ఒక టేబుల్ స్పూను నెయ్యి, కొంచెం శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కొంచెం అంత సాజీరా, కొంచెం చిన్న పీసు సినమన్ స్టిక్కు, కొంచెం మినపప్పు. అన్నీ ఎందుకు కొంచెం చెప్తున్నా అంటే తీసుకున్నది హాఫ్ కప్ రైసే కాబట్టి మనము అవసరాన్ని బట్టి తీసుకోవచ్చు, అందుకని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న కుక్కర్ పెట్టుకుందాము. మీరు ఇన్స్టెంట్ పాట్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్ వేడెక్కిన తర్వాత అందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి వేడవుతున్నప్పుడు సాజీరా, సినమన్ స్టిక్కు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసి వేయించుకుందాం. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత అందులో ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. కొంచెం వేగాక ఇప్పుడు ఇందులో మీల్ మేకర్ వేసుకుందాము. ఆల్రెడీ మీల్ మేకర్ ఉడికి ఉంది కదా వాటర్ హాట్ వాటర్లో వేసినందుకు, ఇది కొంచెం ఫ్రై చేద్దాము. ఇప్పుడు ఇందులో కొంచెం టమాటో మనం ముందే కట్ చేసి పెట్టుకున్నాం కదా హాఫ్ టమాటో, అది వేస్తాము. అది వేసి కొంచెం ఇట్లా ఉడికేట్టుగా చేద్దాం, కొంచెం ఒక ఫ్రై చేద్దాం. ఇప్పుడు ఇందులో పసుపు వేసేసి కలిపి ఒకసారి అండ్ పాలకూర కూడా వేసేద్దాము. పాలకూర వేసిన తర్వాత కొంచెం సాట్ అయిన తర్వాత ముందే నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, అది వేసి అన్నీ మిక్స్ అయ్యేట్టుగా ఒకసారి కలుపుదాం. అందులోనే సాల్ట్ కూడా వేద్దాము. ఇప్పుడు వన్ is to two రేషియోలో వాటర్ వేసుకుందాము. వేసి దాన్ని కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకుందాం. త్రీ విజిల్స్ పెట్టుకోవచ్చు. వైట్ రైస్ అయితే టూ విజిల్స్కైనా ఓకే. ఇప్పుడు విజిల్ వదిలిన తర్వాత మూత తీస్తే సరిపోతుంది. అన్నం కలుపుకుంటే చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో అసలు. దీన్ని అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఎందుకంటే అందులో మీల్ మేకర్ కూడా ఉంటుంది కదా, ఆ పీసెస్ని పెట్టుకొని చాలా బాగా తింటారు. ట్రై చేయండి మీరు కూడా, అందరికీ నచ్చుతుంది ఇది.